ముదిరాజుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ జనాభా ప్రాతిపదికన చట్టసభలో రిజర్వేషన్ల అవకాశం కల్పిస్తామని అన్నారు. జనాభా ప్రాతిపదికన బీసీ రిజర్వేషన్ల పెంపునకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లపై 50% పరిమితిని తొలగించి పూర్తి హక్కుల కల్పనకు జాతీయ స్థాయిలో బీసీ కులగణన చేపట్టుట, ముదిరాజుల బీసీడీ నుండి బీసీఏలోకి మార్పు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు. దైవం పేరుతో రాజకీయం చేసే బీజేపీ పార్టీ గద్దెదించి పేదల సంక్షేమం కోసం అనునిత్యం ఆలోచించే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం కోసమే మనం ముదిరాజుల లక్ష్యంగా ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. భారతదేశం ముందుకు పోవాలన్నా ముదిరాజుల కులస్తులందరికీ న్యాయం జరగాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిపించుకుందామని అన్నారు.
నా పేరు గీకులు రవీందర్, కరీంనగర్ జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్, జెడ్పీ ఫ్లోర్ లీడర్ని, అదేవిధంగా ముదిరాజ్ మహాసభ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నా. ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి యొక్క మా బీసీ బంధుమిత్రులకు, అందులో ముదిరాజు బంధుమిత్రులకు ముఖ్యంగా ఈ యొక్క సందర్భంగా తెలియపరిచేది ఒకటే, ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో కులగణన చేపట్టేటువంటి యొక్క ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులో ముదిరాజుల యొక్క మనుగడ భవిష్యత్ అంతా కాంగ్రెస్ పార్టీలో చేతిలో ఉంది. గతంలో ఉన్నటువంటి యొక్క పార్టీలను చూసినాం, కేవలం ముదిరాజులను ఓటు బ్యాంకుగానే వాడుకున్న తప్ప రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికపరమైనటువంటి ఒక అంశాల్లో కానీ, ఉద్యోగపరంగా కానీ ఎక్కడ కూడా వాళ్ళను అభివృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి ఒక సందర్భాన్ని మనం చూడలేదు. దయచేసి బీసీలు, అందులో ముదిరాజులు ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్కు వెన్నుదన్నుగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యమైన కారణం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టు బీసీ ముదిరాజులను అధికారంలోకి వస్తే డి నుంచి ఏకి మార్చుతామని చెప్పి మాట ఇచ్చిండు. ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా బీసీ డి నుంచి ఏకి మార్చనేటువంటి ఒక నమ్మకం ఉంది. అదేవిధంగా ఈ బీసీ కులాల కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేసే దిశగా కూడా అడుగులేసిండు. అందులో భాగంగానే మొన్న బీసీ జరిగింది, మాకు నమ్మకం ఉంది. మనుగడ అంతా కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉందని రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ వల్లనే బీసీలు అన్ని మొన్న ఏ విధంగానైతే అసెంబ్లీలో ఓటు చేసినామో ఈ పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఈ బీసీలు ముదిరాజు మిత్రులు అందరూ కూడా, బంధుమిత్రులు అందరూ కూడా కాంగ్రెస్కు ఓటేసి వెలిచాల రాజేంద్రరావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఒక సందర్భంగా నేను ప్రతి ఓటరుకు నమస్కరించి మనవి చేస్తాను.
సమ్మేళనానికి ఇచ్చేసినటువంటి మా ముదిరాజు సోదరులందరి తరఫున తెలియజేయనిది ఏమనగంటే, గత ప్రభుత్వాలు మా ముదిరాజులను ఓటు హక్కు మాత్రమే వినియోగించుకున్నాయి. ఈనాడు కూడా ముదిరాజుల పట్ల, ముదిరాజుల అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి లేని ప్రభుత్వాలను ఓడగొట్టి మాకు న్యాయం చేసేటువంటి కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టి రాబోయే రోజుల్లో బీసీ డి నుండి ఏలోకి మార్స్తామని మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజార్టీ ఇచ్చి హుస్నాబాద్ కరీంనగర్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ముదిరాలందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని ఇందు మూల తెలియజేస్తున్నాం. అలాగే బీసీలలో వెనుకబడి ఉన్నటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి కులం అంటే మా ముదిరాజుల కులమే. దీనిలో మాకు ఇంతవరకు ఏ పార్టీ కూడా గుర్తించి ఒక ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వలేదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ముదిరాలందరూ ఐక్యంగా ఉండి ఈ బీజేపీని బీఆర్ఎస్ని బొందపెట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఈ సమావేశం మూలంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై ముదిరాజ్.
జై ముదిరాజ్.